నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఇంకా వన్ వీక్ టెన్ డేస్ దాకా ఢిల్లీ పోను సార్. తమ్ముడిని పంపించిన, తమ్ముడు వీడియోలు చేసి పెడుతుండు. సేమ్ నేను ఎట్లా బండి చెక్ చేస్తున్నా తమ్ముడు కూడా అట్లనే చెక్ చేస్తాడు. ఏం ప్రాబ్లం లేదు. మీరు ఒకవేళ ఏదైనా మేము యూట్యూబ్లో పెట్టిన వీడియో మీకు ఏదైనా నచ్చినట్టయితే నా నెంబర్కి కాల్ చేయరి. నేను డైరెక్ట్ ఆ బండి వాళ్ళతో నాకు ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఓనర్ తోటి మీకు మాట్లాడిస్తా, ప్రాబ్లం లేదు. మీరు ఓకే అయితే ఓనర్కి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి. ఓన్లీ డీజిల్ పైసలు కొట్టండి సార్. కమిషన్ ఏదైనా ఉంటే ఇక్కడికి వచ్చినాక ఇచ్చినా పర్లేదు. మనోడు బండి తీసుకొని వచ్చేస్తాడు. ఐదుగురు డ్రైవర్లు ఉన్నారు. అమ్మ వచ్చింది. నానమ్మతో పోతావా? నానమ్మ వస్తుంది. సరే సరే నేను చెప్తా. అయితే నిన్న ఒక మూడు నాలుగు బండ్లు వీడియోలు చేసిండు సార్. అవి నేను రాత్రి ప్లస్ ఈరోజు కూడా అప్లోడ్ చేసిన. బండ్లు జెన్యున్ ఉంటేనే మేము వీడియో పెడతాం సార్. ఫస్ట్ పాయింట్. చాలామంది నువ్వు వీడియో వేయలేదు కదా అని నన్ను అడుగుతుర్రు. నేను చేసినా, మా నడిపి తమ్ముడు చేసినా, ఎవరు చేసినా బండ్లు జెన్యున్ ఉంటేనే మేము వీడియోలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకవేళ బండి జెన్యున్ లేకపోతే జెన్యున్ లేదని చెప్తాం సార్. ఎందుకంటే ఎక్కడి నుంచో మనల్ని నమ్మి లక్షలు లక్షలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తుర్రు. వాళ్ళని మోసం చేసి మాకు వచ్చే ఇరవై ఐదు వేల కోసం మేమేం ఆ పనులు చేయం. మాకు ఆ డబ్బు కూడా అవసరం లేదు. ఒకవేళ బండి ఓకే ఉంటేనే మేము పూర్తిగా దాన్ని చెక్ చేసి ఓకే ఉందని తర్వాతనే మేము వీడియో చేస్తాం. మళ్ళా బండి బై రోడే తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తాం. బండి మంచిగా లేకపోతే మేము బై రోడ్ తేలేము కదా సార్. పదిహేను వందల కిలోమీటర్లు బండి గిట్ట ఇంజన్ ప్రాబ్లం ఉన్నా, గేర్ బాక్స్ ప్రాబ్లం ఉన్నా, సెల్ఫ్ ప్రాబ్లం ఉన్నా, ఇంకా ఇతరత్ర ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా బండి బై రోడ్ అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా రాదు. బండి మంచిగా ఉంటేనే అంత దూరంకి వెళ్ళి నాన్ స్టాప్ రాగలుగుతుంది. ఏం లేకున్నా మేము ఢిల్లీలో స్టార్ట్ అయినామంటే ఝాన్సీ దాటేదాకా బండి ఎక్కడ స్టాప్ చేయం. ఒకవేళ స్టాప్ చేసినా ఐదు పది నిమిషాలు టీకో టిఫిన్కో అంతకు మించి వేరే ఏముండదు. ఝాన్సీ వచ్చిన తర్వాత మా డ్రైవర్లు అక్కడ హోటల్ ఉంటుంది మనకు, రెగ్యులర్ హోటల్, అన్నయ్య వాళ్ళు మనకు బాగా దగ్గర. ఎందుకంటే ఆ చుట్టుపక్కల వంద రెండు వందల కిలోమీటర్ వరకు ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు చూసుకుంటారు. అసంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాగా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది వాళ్ళకి. వాళ్ళ దగ్గరనే స్టే చేస్తాం, రూమ్స్ కూడా ఉంటాయి. ఆడ ఒక టూ త్రీ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి మార్నింగ్ స్టార్ట్ అయితే మళ్ళీ జగిత్యాల వచ్చాక బండి ఎక్కడ ఆగదు. అంత దూరం పదిహేను వందల కిలోమీటర్ నడిచి వచ్చిన బండిని మళ్ళీ మీరు ఈడికి వచ్చి మీది సపోజ్ బెంగళూరు, చిత్తూరు, అనంతపురం, లేకపోతే ఇటు సైడు ఆంధ్ర విజయవాడనో, గుంటూరు, శ్రీకాకుళమో, విజ వైజాగ్ ఇట్లాంటి వాళ్ళు కూడా ఈడికల్లా వచ్చి బండ్లు కొండమైన రోజులు ఉన్నాయి. ఇవి ఒక పదిహేను వందల కిలోమీటర్లు ప్లస్ మా ఊరు నుండి మీ ఊరికి ఒక ఐదు వందలు వేసుకోరు, ఎక్కువ వద్దు. అంటే రెండు వేల కిలోమీటర్ నడిచిన బండి ప్రాబ్లం ఉండదు కదా సార్. ఇక ఈడికి వచ్చిన తర్వాత మీ దగ్గర ఏమైనా మిస్టేక్ అయ్యి ప్రాబ్లం వస్తే తప్ప మా దగ్గర ఎలాంటి ప్రాబ్లమ్స్ తోటి మేము బండ్లు తేము. ఆ తెచ్చే బండ్లు నేను వీడియోలు కూడా వేయ, నేను డైరెక్ట్ కస్టమర్లకే చెప్పేస్తా సార్ బండ్లే ప్రాబ్లం ఉంది అని.
నేను ఆల్రెడీ ఒకటి నెల్లూరుకు ఒక ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన, వాళ్ళే ఆన్లైన్లో చెక్ చేసుకున్నారు. నన్ను పోయి చూడు అంటే నేను చూసిన, నాకు పైసలు కమిషన్ ఇరవై ఐదు వేలు కొట్టిండు సార్ పాపం. ఫస్టే గురుగాంలో ఉండే బండి, హర్యానా నెంబరే, హెచ్ఆర్ చెబ్బీస్. పోయి బండి చెక్ చేసి సార్కి చెప్పిన, సార్ బండి ఫుల్ పెయింట్ అయింది, బ్యాక్ కంప్రెషర్ ఉంది, కొంచెం ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు సార్, కానీ సస్పెన్షన్ గేర్ బాక్స్ కొంచెం డౌట్ ఉంది సార్, మంచిగా లేదని చెప్పిన. ఇక అది ఆరు లక్షల ముప్పై వేలకు ఆరు లక్షల నలభై వేలకు రెండు వేల పదహారు డబ్ల్యూ టెన్ వచ్చింది అది. ఆ సారు పర్లేదు రమేష్ తక్కువకి వస్తుంది కదా, మన దగ్గర పది లక్షలు ఉంది బండి, మనకి ఇక పెట్టుబడి ఇంకో లక్ష రూపాయలు పెట్టుకుంటే మంచిది కదా, నువ్వు బండి తీసుకురా అంటే ఆ సారు మొత్తం యాభై వేలు కొట్టిండు, ట్రాన్స్పోర్టు ప్లస్ కమిషన్. ఇక నెల్లూరు దాకా పంపించమంటే, సార్ నెల్లూరు దాకా పంపిస్తా, మీ డ్రైవర్కి ఏమి ఇవ్వకూడదు కానీ డీజిల్ పైసలు ఇయ్యరా అంటే సరే అన్నాడు. నెల్లూరు దాకా బండి పంపించిన వాళ్ళకు ఆల్రెడీ మహీంద్రా షోరూంలో వాళ్ళ రిలేషన్ దేనంట అది, ఆ షోరూంలో పోయి పెడితే రెండు లక్షల రూపాయలు అయినాయి దానికి రిపేర్. అదే బండి నేను ఏడు లక్షల యాభై వేలకు మంచి బండి ఇప్పిద్దుంటే ఢిల్లీలో. సార్ ఆరు లక్షల యాభై వేలకు వచ్చిందని తక్కువ రేట్ అని కొన్నాడు. మళ్ళీ రెండు లక్షల యాభై వేలు పెట్టి ఎక్స్ట్రా అన్నీ వేయించుకున్నాడు. ఇక ఇప్పటికీ తాపకోసారి ఫోన్ చేస్తాడు, అబ్బా రమేష్ నువ్వు చెప్తే అయిపోవు, నువ్వు చెప్పినట్టు ఇంటి అయిపోవు, వద్దని అనవసరంగా కొన్నా అంటాడు. ఇప్పుడు నిన్న ఒకసారి బెంగళూరు నుంచి అది తెప్పించుకున్నాడు డస్టర్, వాళ్ళే చూసుకున్నారు బండ్లు, మనం పోయి చెక్ చేసి తీసుకొచ్చినాం, మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఇచ్చిండు ట్రాన్స్పోర్టు కమిషన్ అన్నీ కలిపి, నో ప్రాబ్లం అన్నాం. బండి వచ్చింది, ఆయన రాజమండ్రి కానీ బెంగళూరులో జాబ్ చేస్తాడు, బండి తీసుకొని వెళ్ళిపోయిండు. తమ్ముడు ఇంకా వారం పది రోజులు అక్కడే ఉంటాడు సార్, వీడియోలు చేస్తాడు, చూడండి. అందులో మీకు ఏదైనా బండి నచ్చితే కాల్ చేయండి, నేను డైరెక్ట్ ఓనర్ తోటే మీకు మాట్లాడిస్తా. ఓకే అయితే కమిషను పైసలు ఇక్కడికి వచ్చినాక ఇచ్చినా పర్లేదు సార్. డీజిల్ ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ ట్రాన్స్పోర్ట్ అయితే మీరు తమ్ముడు నడిచిపోతుండే ఎందుకో, సారీ సార్, తమ్ముడు చేతి తలిగించిండు, వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇంకా ఒక వన్ వీక్ దాకా అక్కడే ఉంటాడు సార్ తమ్ముడు. మీరు ఒకవేళ ఏదైనా బండి మేము యూట్యూబ్లో కానీ వేరే మాధ్యమాలలో ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ అప్లోడ్ చేసిన బండి ఏదైనా ఉంటే నాకు కాల్ చేయరు సార్, నేను డైరెక్ట్ డీలర్ తోటి కానీ ఓనర్ తోటి కానీ మాట్లాడిస్తా. డీలోకి అయితేనే వాళ్ళకి అమౌంట్ కొడుదురు, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
నేను ఆడ వాషింగ్ కాడ బండి పెట్టి
ఇక్కడ మనకు ఫోన్ చేస్తే నేను అత్తనా ఎక్కించుకరా పోదు.
లేదు ఇక ఏంటివి దాన్ని ఏమంటారు, అలా నుంచి నా అమ్మ ఇటు వస్తా అంటే మళ్ళీ ఏదో.